అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మన ఎదుగుదలని అడ్డుకునేటువంటి అడ్డంకులు ఏంటి? మనం ఏదైనా చేయాలనుకున్నప్పుడు, సాధించాలనుకున్నప్పుడు దాన్ని ఎందుకని పూర్తి చేయలేకపోతున్నాం అన్న దాని గురించి మనం మాట్లాడదాం. మనిషి విజయాన్ని కోరుకుంటాడు, తను అనుకున్నది చేయాలనేటువంటి తపన తాపత్రయపడతాడు. కానీ దానికి అనుగుణంగా తనను తాను మార్చుకోలేక, తనలో ఉన్నటువంటి లోపాలను సరిచేసుకోలేక, ఒక క్రమశిక్షణ కలిగినటువంటి జీవితాన్ని గడపలేక, తన ఆలోచనలు నియంత్రించుకోలేక మరి తను అనుకున్నది సాధించలేకపోతాడు. ప్రతి మనిషి కూడా ఉన్నతంగానే ఉండాలని ఆలోచన చేస్తాడు, తన లక్ష్యాలు నిర్దేశించుకుంటాడు. కానీ కొద్దిమంది మాత్రమే ఆ లక్ష్యాలను చేరుకుంటారు, తన ఆలోచనలను నిజం చేసుకోగలుగుతారు. అయితే ఇలా జరగకపోవడానికి ప్రధానమైనటువంటి కారణాలు ఏంటి అని ఆలోచన చేస్తే, మనిషి సమయాన్ని సద్వినియోగపరచుకోలేకపోవటం, అంటే ఉదయాన్నే నిద్ర లేవటం అనేటువంటి ఒక చక్కటి అలవాటుని మనిషి ఎంత ప్రయత్నించినా కూడా సాధించలేకపోవటం. కొద్దిమంది ఎవరైతే క్రమశిక్షణతో తను అనుకున్నటువంటి సమయానికి నిద్రలేచి తను చేయాలనుకున్నటువంటి పనిని చేయగలుగుతారో, అది చదువు అవ్వచ్చు, ఒక వ్యాయామం అవ్వచ్చు, లేదా వృత్తి వ్యాపారాలు ఉద్యోగాలకు సంబంధించినటువంటి పని అవ్వచ్చు. ఉదయాన్నే నిద్ర లేవటం అనేటువంటి అలవాటుని కనుక ఎవరైతే చేసుకోగలుగుతారో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ ఎదుగుదల కనిపిస్తుంది. ఏమనుకుంటే అది సాధించగలుగుతారు. ఎందుకంటే చాలా సమయం మనకు వృధా అయిపోయేటటువంటి సమయం ఏదైనా ఉందంటే అది ఉదయాన్నే నిద్ర లేకపోవడం. చాలామందిని మనం చూస్తే ఎనిమిది, తొమ్మిది, పది గంటల వరకు కూడా పడుకునే వాళ్ళు కూడా ఉంటారు. లేదా ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా కొన్ని నైట్ డ్యూటీస్ చేయాల్సినటువంటి పరిస్థితి వస్తే పర్వాలా, అటువంటి వాళ్ళు పడుకున్నారని అంటే. కానీ మామూలు చదువుకునేటువంటి విద్యార్థులు కానీ, లేదా మామూలు ఉద్యోగాలు వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళు కానీ అంతవరకు పడుకుని ఉంటే వాళ్ళ ఎదుగుదల అనేది ఆశించడం కష్టం. కాబట్టి ఉదయాన్నే నిద్ర లేవటం అనేటువంటి అలవాటుని మనం చేసుకోగలిగితే నీకు చాలా సమయం సద్వినియోగం అవడంతో పాటుగా చాలా ఆరోగ్యవంతంగా ఉంటావు. ఏ మనిషి అయినా సరే ఆరు నుంచి ఎనిమిది గంటలు పడుకుంటే సరిపోతుంది అనేటువంటిది సైంటిఫిక్గా మనకు రుజువైనటువంటి అంశం. అంతవరకు పడుకోవడం మంచిది. అంతకు మించి పడుకుంటే అది ఆరోగ్యానికి చెడు చేస్తుంది, నీ యొక్క ఎదుగుదలకి కూడా నష్టాన్ని చేకూరుస్తుంది. కాబట్టి ఉదయాన్నే నిద్ర లేవడం అనే అలవాటును మనం చేసుకోగలగాలి. ఖచ్చితంగా నీ ఎదుగుదలకు అది ఉపయోగపడుతుంది. అటువంటి అలవాటు లేకపోతే ఖచ్చితంగా ఈ రోజు నుంచి ఆ అలవాటును మనం చేసే ప్రయత్నం చేయండి. మరొకటి, మనిషి తన అధీనంలో లేనటువంటి, తను నియంత్రించలేనటువంటి, తన చేతుల్లో లేనటువంటి వాటి గురించి ఎక్కువ ఆలోచిస్తూ సమయాన్ని దుర్వినియోగపరుచుకుంటాడు, ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటాడు.
ఏ మనిషి అయినా సరే తను చేయాల్సినటువంటి ప్రయత్నం చేయకుండా అపజయం వస్తే లేదా పని పూర్తవ్వకపోతే చింతించాలి. కారణం, నా యొక్క పూర్తి ఎఫర్ట్స్ నేను పెట్టలేకపోయాను, అందుకని ఈ విధమైనటువంటి ఫలితం వచ్చింది అని ఆ చింతించిన దాని నుంచి మళ్ళీ రియలైజ్ అయ్యి దాన్ని సరి చేసుకునే ప్రయత్నం చేయాలి. కొన్ని విషయాలు మన చేతుల్లో ఉండవు, మన ప్రయత్న లోపాల్లో ఉండవు, అది దైవాధీనంగా జరుగుతూ ఉంటాయి, లేదా ఎదుటి వ్యక్తి ప్రవర్తన వల్ల జరుగుతూ ఉంటాయి, లేదా ఇతర కారణాల వల్ల జరుగుతూ ఉంటాయి. వాటి గురించి నువ్వు ఎక్కువ ఆలోచించడం వల్ల నీ సమయాన్ని వృధా చేసుకోవడంతో పాటు నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటావు. అట్ the same time భవిష్యత్తులో నువ్వు మంచి పనులు చేయడానికి, చక్కటి పనులు చేయటానికి నువ్వు అవకాశాన్ని కోల్పోతావు. ఎందుకంటే నీ ఆరోగ్యం నీకు సహకరించదు, నీ మానసిక స్థితి నీకు సహకరించదు. ఎక్కువ మనం బాధపడేవి చూస్తే మన చేతుల్లో లేని వాటి గురించి బాధపడతాం. ఎదుటి వ్యక్తి ఏదో తిట్టాడు, ఏదో విమర్శించాడు, అది నీ చేతుల్లో లేనటువంటి అంశం. దాన్ని కూర్చొని బాధపడటం వల్ల ఏ విధమైన ఉపయోగం లేదు. ప్రకృతి వైపరీత్యాలు వచ్చినాయి, ఏదో నష్టం జరిగింది, ఏదో కష్టం వచ్చింది, అది మన చేతుల్లో లేదు, దాని గురించి నువ్వు బాధపడాల్సినటువంటి అవసరం లేదు. అందుకని నీ నియంత్రణలో లేనివి, నీ చేతుల్లో లేనటువంటి వాటి గురించి నువ్వు ఎక్కువ ఆలోచించొద్దు. ఇక మానవ సంబంధాల విషయంలో కూడా అదే పరిస్థితి ఉంటుంది. నువ్వు ఎంత నీతిగా నిజాయితీగా ఉన్నా ఎదుటి వ్యక్తి బంధాన్ని కాపాడుకోవాలని ప్రయత్నం చేసినా ఆ ఎదుటి వ్యక్తి దాన్ని కాపాడుకోలేకపోతే, అంత నీతిగా నిజాయితీగా ఎదుటి వ్యక్తి లేకపోతే నువ్వు అతని నుంచి ప్రేమను ఆశించడం, సహాయాన్ని ఆశించడం కూడా సరైనది కాదు. దాని గురించి ఎక్కువ ఆలోచించడం కూడా అనవసరం. నువ్వు కరెక్ట్గా ఉన్నావా లేదా, నీ ప్రవర్తన అతని పట్ల ఏదైనా తేడాగా ఉండకుండా చూసుకుంటున్నావా లేదా అది చూడాలి. నీ ప్రవర్తనలో తేడా ఉండి, నీ యొక్క ప్రేమ ఇచ్చేటటువంటి దాంట్లో తేడా ఉండి, నువ్వు సహాయ సహకారాలు అందించేటటువంటి తేడాలో ఉంటే నువ్వు బాధపడాలి, దాన్ని సరి చేసుకుంటే సరిపోతుంది. అందుకే నీ నియంత్రణలో లేనటువంటి ఏ అంశం గురించి కూడా నువ్వు ఎక్కువగా ఆలోచించొద్దు. అది చాలా అవలక్షణం అవుతుంది. దాన్ని సరి చేసుకునే ప్రయత్నం నువ్వు చేస్తే నీ ఎదుగుదలకి ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదు. ఇది మనం ఆలోచన చేయాల్సిందే. మరొకటి, నీ ఎదుగుదలకి ప్రధాన అడ్డంకి ఏంటి అని అంటే నీ చుట్టూ ఉన్నటువంటి సర్కిల్. నువ్వు ఎటువంటి వ్యక్తులతో సహవాసం చేస్తున్నావు, ఎవరితో తిరుగుతున్నావు అన్నది ఒకసారి ప్రశ్నించుకొని, వాళ్ళు మంచి వాళ్ళైతే, లేదా నిన్ను ప్రోత్సహించేటటువంటి వ్యక్తులైతే, వాళ్ళు కూడా మంచి పనులు చేసేటటువంటి వ్యక్తులైతే, వాళ్ళు కూడా క్రమశిక్షణ కలిగినటువంటి వ్యక్తులైతే నీకు ఒక మోటివేషన్గా ఉంటుంది. వాళ్ళు గనక పాజిటివ్ థింకింగ్ లేకుండా ప్రతి దాంట్లోనూ తప్పులు వెతుకుతూ నిన్ను ప్రోత్సహించడం పోగా ఏదైనా నువ్వు చేస్తూ ఉంటే దాన్ని కరెక్ట్ కాదని, నువ్వు చేయలేవని నిన్ను తప్పుడుగా కనుక గైడెన్స్ ఇచ్చేటటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళ నుంచి దూరంగా జరగడం ఆలోచించుకోవాలి. అంటే పాజిటివ్ మైండ్ సెట్ ఉన్నటువంటి వాళ్ళతోనే మనం ఉండే ప్రయత్నం చేయాలి తప్పించి నెగిటివ్ మైండ్ సెట్ ఉన్నటువంటి వాళ్ళతో నీ పరిచయాలు ఉండకూడదు అనేటువంటి విషయాన్ని నువ్వు గమనించి అది కట్ చేసుకుంటే నీ ఎదుగుదలకి అది ఉపయోగ ఉపయోగకరంగా ఉంటుంది. అలా అలా లేదు, నా స్నేహితులు అలాగే ఉంటారు, నాకు అటువంటి వాళ్ళే ఉన్నారు అనేటువంటి ఆలోచన ఉంటే నువ్వు కూడా అలా తయారయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. నువ్వు చేసేటటువంటి పని పట్ల పూర్తిగా శ్రద్ధ పెట్టకపోవటం, లేదా వాళ్ళు నీకు సహాయ సహకారాలు అందించకపోగా మళ్ళీ దీంట్లో తప్పులు వెతకటం, నీకు అంత అవసరమా, నువ్వు అంత కష్టపడాల్సిన పనే ఉంది, ఇది నీ వల్ల సాధ్యం కాదు, పలానా వాళ్ళు ప్రయత్నం చేశారు వాళ్ళు చేయలేకపోయారు, ఇలా కనుక మాట్లాడితే అది నువ్వు అనవసరంగా ఇబ్బందులు కొని తెచ్చుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి అటువంటి వాళ్ళకి దూరంగా ఉండండి. పాజిటివ్ మైండ్ సెట్ వాళ్ళకి, నీ ఆలోచన ధోరణికి దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళకి మీరు దగ్గరగా ఉంటే బాగుంటుంది. కొన్ని సందర్భాల్లో అదే పనిగా భజన చేసేవాళ్ళు ఉంటారు. నువ్వు ఏది చేసినా మంచి బాగుందని నిన్ను పొగుడుతూ నేను నుంచి ఏదో లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తారు. అటువంటి వాళ్ళు కూడా నష్టం జరుగుతుంది. ఉన్నది ఉన్నట్టుగా చెప్పగలగటం, నువ్వు లోపాలని స ఎత్తి చూపించగలగటం, నీ మంచిని ప్రోత్సహించగలగటం, అటువంటి స్నేహితులు ఉండేలా మనం చూసుకోవాలి. మరొక ప్రధానమైన అంశం నీ ఎదుగుదలను అడ్డుకునేది మొహమాటం, నో చెప్పలేకపోవటం. ఏదైనా నీకు నచ్చనటువంటి అంశం వచ్చినా, నీకు నచ్చనటువంటి పని చేసే పరిస్థితి వచ్చినా, లేదా నీకు నష్టం జరుగుతూ నీ యొక్క పనిని పాడు చేసేటటువంటి స్నేహాలు ఏదైనా ఉన్నా వాళ్ళకి నో చెప్పలేకపోవటం. అంటే ప్రతిదానికి మొహమాటం, ఏమన్నా అనుకుంటారేమో, ఏదైనా సహాయం అడిగారు చేయకపోతే ఏదైనా అనుకుంటారు, డబ్బులు అడిగారు డబ్బులు ఇవ్వకపోతే ఏదైనా అనుకుంటారేమో, లేదా సినిమాకి రమ్మన్నారు వెళ్ళకపోతే ఏమన్నా అనుకుంటారేమో. దీనివల్ల ఏం జరుగుతుందంటే నీ ప్రణాళిక మొత్తం పాడవుతుంది. నువ్వేదో ప్లాన్ చేసుకుంటావు, ఆ ప్లానింగ్ ఉండదు. ఏదో చదవాలనుకుంటావు, చదవడం ఉండదు. లేదా ఇంట్లో ఏదో పని చేయాలనుకుంటావు, వ్యాపారానికి ఉపయోగపడేది ఏదో చేయాలనుకుంటావు, ఉద్యోగానికి చేయాల్సినటువంటి ఇంపార్టెంట్ వర్క్ ఉంటుంది. వీటన్నిటిని పక్కన పెట్టేసి నో చెప్పకపోవటం వల్ల, చెప్పలేకపోవటం వల్ల ఇబ్బందులు కొని తెచ్చుకున్నటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి నీకు నష్టం చేకూరే వాటికి, నీకు ఇబ్బంది వచ్చేటటువంటి, నీ ఎదుగుదలను అడ్డుకునేటువంటి ఏదైనా అంశాలు ఉంటే వాళ్ళకి ధైర్యంగా నో చెప్పడం అనేది నేర్చుకోండి. మానవ సంబంధాల విషయంలో కూడా అంతే. ఎవరో నచ్చినటువంటి వ్యక్తి నీతో స్నేహం చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటే నువ్వు దూరంగా జరిగే ప్రయత్నం చేయి, మొహం మీద చెప్పలేకపోయినా సరే. అంతేగాని మొహమాటానికి కాలక్షేపం చేయటం, లేదా ఎవరైనా ఏదైనా అలవాటు అలవాటు చేసే ప్రయత్నం చేసి సిగరెట్ కాల్చడం కానీ, కొన్ని సందర్భాల్లో నీకు టీ తాగే అలవాటు లేకపోయినా పర్వాలేదు టీ తాగమని ప్రోత్సహించి నిన్ను టీ తాగేలా చేయడం, సిగరెట్ కాల్చేలా చేయడం, మందు తాగేలా చేయడం, ఇటువంటివి కూడా ఇబ్బందులు వస్తాయి నో చెప్పడం అనేది చెప్పలేకపోతే. ఆడపిల్లలు మరి ముఖ్యంగా ఎవరైనా ప్రపోజ్ చేస్తే చూద్దాంలే చేద్దాంలే అని కాకుండా నీకు నచ్చితే ఒకలాగా, నచ్చకపోతే నో చెప్పేటటువంటి పరిస్థితి కనుక మనం అలవాటు చేసుకోగలిగితే అది నీ ఎదుగుదలకి ఎంతగానో ఉపయోగపడే పరిస్థితి ఉంటుంది. ఇక మరొకటి, ఏది సాధించాలన్నా నువ్వు ఎదగాలన్నా ఒక టైం ఫ్రేమ్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఏమనుకుంటామంటే చాలా సమయం ఉందిలే, చాలా ఉందిలే అని అనుకుంటాం. కానీ జీవితం చాలా చిన్నది, అది అలా కరిగిపోతూనే ఉంటుంది. మనం అనుకుంటాం మనం ఇక్కడ శాశ్వతంగా ఉంటామని అనుకుంటాం. అందుకనే డబ్బులు వెంట పడటం, డబ్బు సంపాదించడం ప్రయత్నం చేయటం, సంబంధాల వెంట పడటం, బంధాలు కాపాడుకునే ప్రయత్నం చేయటం, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా నువ్వు ఇబ్బంది పడుతూ ముందుకెళ్ళటం, ఇవన్నీ ఎందుకు జరుగుతూ ఉంటాయంటే నువ్వు ఈ భూమి మీద శాశ్వతం నువ్వు అనుకుంటావు. కానీ అది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా పుట్టిన ప్రతి మనిషి చనిపోతాడు. నువ్వు ఒకటే ఆలోచన చేయి, నువ్వు ఎదుగుతున్నటువంటి క్రమంలో నీ వయసు కూడా అయిపోతుంది. నువ్వు చేయాలనుకుంటుంది ఎంత సాధ్యమైనంత త్వరగా చేయాలో అంత సాధ్యమైనంత త్వరగా చేయాలి. నువ్వు ఈ భూమి మీదకి వచ్చావు అంటే నీకంటూ ఒక చరిత్ర ఉండాలి, నీకంటూ కొన్ని పనులు ఉన్నాయి, ఆ పనులు సక్రమంగా పూర్తి చేయాలి, నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించాలి, బాధ్యతగా ఉండాలి. ఇవి ఎంత త్వరగా చేస్తే అంత త్వరగా చేయాలి.
అబ్దుల్ కలాం చెప్తారు, లక్ష్యాన్ని పెట్టుకోండి, పెద్ద లక్ష్యాన్ని పెట్టుకోండి, కానీ అట్ the same time ఆ లక్ష్యాన్ని ఎంత త్వరగా సాధించాలో అంత త్వరగా కూడా సాధించగలగాలి. ఆ టైం ఫ్రేమ్ చాలా ఇంపార్టెంట్. అందుకని నువ్వు శాశ్వతం అనేటువంటి మాటను పక్కన పెట్టేస్తే చాలా సమస్యలకి నీకు సొల్యూషన్ దొరికేస్తుంది. మానవ సంబంధాలు ఏది కూడా నిజం కాదని వాస్తవం నీకు తెలుస్తుంది. డబ్బు ఏది శాశ్వతం కాదని నీకు తెలుస్తుంది. నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించడం ఒక్కటే పని అనే విషయం నీకు అర్థం అవుతుంది. అందుకని కాలం చాలా తక్కువ కాబట్టి నువ్వు గబగబా గబగబా నువ్వు చేయాల్సిన ప్రతి పనిని, సమయం అయిపోతుంది, కాలం అయిపోతుంది అనేటువంటి ఆలోచన ధోరణితో ఉంటూ నువ్వు అశాశ్వతము, నువ్వు ఇక్కడ ఉండవు, నీ పనిని నువ్వు ఈ రోజే చేసేయాలి, రేపు చేసే పనికి నువ్వు బ్రతుకుంటావో లేదో కూడా తెలియదు, కాబట్టి ఈ రోజే పూర్తి చేసేయాలి అనేటువంటి ఆలోచన ధోరణితో నువ్వు ఉంటే ఖచ్చితంగా నీ ఎదుగుదలని ఎవ్వరు కూడా అడ్డుకునేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి నీ లైఫ్ ఏమేంటో ఒకసారి ఆలోచన చేసుకుని అసలు నీ జీవిత పరమార్థం ఏంటో నువ్వు తెలుసుకొని ఆ విధంగా నువ్వు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నువ్వు విజేత అవుతావు, నీ ఎదుగుదలను ఎవరు కూడా అడ్డుకునేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి నువ్వు కూడా ఒక క్రమశిక్షణ కలిగినటువంటి వ్యక్తిగా ఒక పాజిటివ్ థింకింగ్తో నెగిటివ్ పీపుల్కి దూరంగా ఉంటూ చేయాలనుకుంటున్నటువంటి పనిని వెంటనే చేసేటటువంటి ఆలోచన ధోరణితో ఒక సెల్ఫ్ డిసిప్లిన్ కలిగి వ్యక్తిగతమైనటువంటి క్రమశిక్షణతో సమయాన్ని సద్వినియోగపరుచుకుంటూ ఉదయం లేస్తూ లేదా ఈ సోషల్ మీడియాలన్నిటికీ దూరంగా ఉంటూ కనుక నువ్వు ప్రయత్నం చేస్తే నీ ఎదుగుదలను ఎవ్వరు కూడా అడ్డుకునే పరిస్థితి లేదు. సమయం చాలా విలువైంది, జీవితం చాలా విలువైంది, అది వెంటనే ఖర్చు అయిపోద్ది. నువ్వు నువ్వు వాడుకున్నా వాడుకోకపోయినా నీ టైం పోతూ ఉంటుంది. కాబట్టి వెంటనే దాన్ని అందిపుచ్చుకొని వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటూ నువ్వు కనుక ముందుకెళ్తే నువ్వు కూడా ఎదుగుతావు, విజేతగా నిలబడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేస్తామని ఆశిస్తూ ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.